చేసినా నేను ఆన్సరే రాస్తాను నేను చూడను ఓ మీరే విశ్వామిత్రు ఏంటి ఏంటి గోదా వయసు పోతుంది అవును మరి ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలాగే పోతుంది పై నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అది వయసు కూడా పోతుంది మై లైవ్ ప్రేమించాలి మనసులో లేదా అయిపోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతు చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు చేసింది చాలు టేక్ టైం థింక్ నీకెళ్ళినప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను డెస్పిరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యునో లైక్ యూనో మాటలని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు దట్ యూ స్టార్ట్ ఫీలింగ్ రంజీ యూ స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు చెయ్యాలని ఉంది అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర అండ్ యూ లైక్ ఐఎమ్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థమైపోవాలి అండ్ ఐఎమ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్

కూర్చుతో బోలో ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తు పెట్టుకో ఒక్కడ అవతిలోని బావిలో తోయడానికి ఇంకొక గిరి పడిపోతే దానికన్నా పెద్ద ఊరుకుడు ఒకడు నేను ఆ మూలత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను ఎట్లా స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో దౌండ్ ద సిచువేషన్ ఇనిషియేట్ విచ్ డి నాట్ స్టార్ట్ ఫ్రమ్ లవ్ అండ్ నాట్ ఎండ్ ఆన్ లవ్ i ఐ మేడ్ యూ సెడ్ లవ్ ఐ not స్టాప్ ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను అడిగిన పాయింట్లే చెప్తున్నాను చెప్తున్నాను ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా ఇదేంటి కాదు ఇదేంటి నీకు చెప్తుంది అర్థం కావట్లేదు తెలియ ఎక్కడికైనా వెళ్దాం అంటే ఎందుకు బయటికి పోవాలి అంటే ఆర్ లైక్ ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత రసిగరాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది